హలో, ఈరోజు మనం తీహార్ జైలు గురించి కొన్ని విశేషాలు చెప్పుకుందాం. దక్షిణ ఆసియాలోనే అతిపెద్ద జైలు తీహార్ జైలు. న్యూఢిల్లీకి దగ్గరలో ఓ గ్రామంలో నాలుగు వందల ఎకరాల్లో ఇది నిర్మించబడింది. గ్యాంగ్స్టర్స్, పొలిటీషియన్స్, విఐపి క్రిమినల్స్ని ఇక్కడ పెట్టడం జరుగుతుంది, అది మనకు తెలుసు. వీళ్ళే కాకుండా కామన్ పీపుల్ని కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. రెండు సెక్షన్లుగా ఇది విభజించబడి ఉంటుంది. మొట్టమొదటిది ఎప్పుడు స్థాపించబడింది అంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పన్నెండు వందల డెబ్భై మూడు మందితో ఇది ప్రారంభించబడింది. ఇప్పుడు దాదాపుగా ఒక పదివేల దాకా ఉన్నారు దీంట్లో. అంటే బాగా విస్తరించింది, తొమ్మిది కాంప్లెక్స్లుగా విస్తరించింది అనమాట. ఇప్పుడు ఇక్కడ విశేషం ఏంటంటే మ్యూజిక్ థెరపీ కూడా ఉంది ఈ జైల్లో. ఇంకోటి, రెండు రేడియో స్టేషన్లు కూడా ఈ తీహార్ జైలు నుంచి నడపబడుతుంటాయి. ఆ నడిపేది ఎవరో కాదు, ఆ లోపల ఉన్నటువంటి ఆ క్రిమినల్సే, ఇన్మేట్స్ అంటారు కదా ఇంగ్లీష్లో, వాళ్ళే ఈ రేడియో స్టేషన్లు కూడా నడుపుతుంటారు. అంతేకాదు, ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ రకరకాల ఆటలు కూడా ఆడుకోవచ్చట. Volleyball, cricket, basketball, kho kho, chess, carroms ఇలాంటి ఆటలన్నీ ఆడుకోవచ్చు. అటువంటి వీలుంది. అంతేకాదు, వింటర్లో బ్రహ్మాండమైన స్పోర్ట్స్ ఫెస్టివల్ జరుగుతుంది ఈ తీహార్ జైల్లో. దాన్ని తీహార్ ఒలింపిక్స్ అంటారు. అదనమాట. ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే తీహార్ జైలు ఎలా ఉంటుంది, లోపలికి వెళ్ళి చూసి రావాలని ఎవరికైనా అనిపిస్తుందా? అయితే వెళ్ళి చూసి రావచ్చు సరదాగా. లోపలికి వెళ్ళి మనం అప్లికేషన్ పెట్టుకొని అక్కడ జైలు అధికారులకి అక్కడ లోపల ఎలా ఉంటారు ఆ ఇన్మేట్స్ ఉండొచ్చు, వాళ్ళ బట్టలు వేసుకోవచ్చు, అక్కడ వాళ్ళతో కలిసి ఉండొచ్చు. అంటే సెలెక్టివ్గా కొంతమంది నిందితుల్ని, ఆ క్రిమినల్స్ని మనకి ఇస్తారు, వాళ్ళతో కలిసి ఉండొచ్చు. అక్కడ వాళ్ళు ఏం పనులు చేస్తారు, ఎలా తింటారు, అదంతా కూడా మనం అక్కడ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు లైవ్గా అన్నమాట. చాలా సెక్యూరిటీ కూడా పటిష్టంగానే ఉంటుంది. కానీ అప్పుడప్పుడు మాత్రం క్రిమినల్స్ తప్పించుకుంటూనే ఉంటారు. ముఖ్యంగా మనకు తెలుసు, ఎవరు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆయన పారిపోయాడు కదా, ఎవరు, చార్లెస్ శోభరాజ్, ఆ డ్రగ్స్ కేసులో. అది చాలా గొప్ప సంచలనం రేకెత్తించింది. తీహార్ జైలు గురించి ఇలా ఎన్నో విశేషాలు ఉన్నాయన్నమాట. ఇంకా ఎప్పుడైనా ఒకసారి మనం చెప్పుకుందాం. Thank you, thank you very much. ఈ వీడియో మీకు నచ్చితే మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for being with me.